Hi friends, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు కూడాను. ఈరోజు సోమవారం కదండి, ఈశ్వరుని పూజించుకోవడం చాలా మంచిది. పైగా ఈరోజు ఆరుద్ర నక్షత్రం కూడా వచ్చింది. మనకున్న దాంట్లో మన శక్తి కొలది బెల్లం ముక్క పెట్టుకున్నా లేదంటే జలం సమర్పించినా సరిపోతుందండి స్వామివారికి. ఈ రోజైతే సింపుల్గానే స్వామివారికి మాకున్న దాంట్లో పూజ అనేది చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు అయితే నాన్ వెజ్ అనేది మేము ఎప్పుడు తక్కువగానే తింటూ ఉంటాం. అందుకే ఈరోజు శనగపప్పు కొంచెం కొబ్బరికాయ కొట్టింది ఉంటుంది కదా, అందుకే శనగపప్పు కొబ్బరికాయ వండుదామని ఒక్క పూటేనండి ఈరోజు. అందువల్లే నేను పప్పు అనేది బాగా తక్కువ మోతాదులోనే వండుతున్నాను. శనగపప్పునైతే మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు కొంచెం ఉడికించుకున్నానండి. ఉడికించిన తర్వాత కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు మనకు కావాలంటే వేసుకోవచ్చు. ఎందుకంటే పచ్చిమిరపకాయ బాగా కారం ఎక్కువగా ఉండడం వలన నేను పచ్చిమిరపకాయ అనేది యూజ్ చేయట్లేదండి. ఉల్లిపాయ ముక్కలు అలాగే తగినంత కొంచెం ఉప్పు వేసాను, కొంచెం పసుపు వేసాను. శనగపప్పు ఆల్రెడీ ఉడికి ఉన్నది కనుక ఎక్కువ బాగా మెత్తగా ఉడికినా బాగోదు, అలానే ఉడకకుండా ఉన్నా బాగోదు కదా. అందుకే నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టానండి. శనగపప్పు కొంచెం చల్లారిన తర్వాత మనకి కొంచెం గట్టిదనం అనేది వచ్చేస్తుంది. అందువల్ల నేను శనగపప్పుని కొంచెం తక్కువగానే వండుతాను మా ఇంట్లో. ఎందుకంటే ఎప్పుడో కానీ ఇలాంటి రెసిపీస్ అనేది నేను వండడం తక్కువ అండి. మా ఇంట్లో మా వారు కొంచెం పప్పు ఏదైనా సరే బాగా మెత్తగా ఉంటేనే తింటారు. ఇంట్లో తినేదాన్ని బట్టి మన వంటలు అవి నేను ప్రిపేర్ చేస్తూ ఉంటాను కనుక శనగపప్పు కొబ్బరికాయ ఈరోజు వండ వండనా అని అడిగి ఆయనకి ఇష్టం అయిన తర్వాత ఈరోజు శనగపప్పు కొబ్బరికాయ ఒక పూటే కదండి, అందుకే కొంచెం శనగపప్పు కొబ్బరికాయ వండుతున్నాను. చాలా బాగుంటుంది, రుచి కూడాను కమ్మగా ఉంటుంది. ఇందులో తాలింపు మీరు వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని కరివేపాకు ఇవన్నీ వేసుకుని తాలింపు పెట్టుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. వీలైతే కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఈ మార్గశిర మాసంలో ఎక్కువగా శివకేశవుల్ని పూజించుకుంటే కూడా మంచిదండి. ఎందుకంటే ఎక్కువగా ఈ మార్గశిర మాసం మాసంలో మనం లక్ష్మీ వారాలు చేసుకుంటాం కదా, మార్గశిర లక్ష్మీ వారాలని అలాగే పూజ చేసుకుంటూ ఉంటాము. అలాగే శ్రీకృష్ణుడు కానీ అలాగే వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజించుకుంటూ ఉంటాం. చాలామంది ఈ మార్గశిర లక్ష్మీవారాల్లో కూడా ఏడు శనివారాల వ్రతం అనే పూజ కూడా చేసుకోవచ్చండి. వీలైతే చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ మార్గశిర మాసంలో కూడా మనం స్వామివారి పూజ అనేది ఏదో ఒక వారం మీ వీలుని బట్టి చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎక్కువగా మా ఇంట్లో వంటకాలు అయితే ఈ విధంగానే ఉంటాయండి. ఎందుకంటే నాన్ వెజ్ అనేది నేను మేము చాలా తక్కువ తింటాము. అందులోనూ పూజల టైంలో అలాగే సోమవారం, మంగళవారం, శుక్రవారం, శనివారం అలాగే మీ అందరికీ తెలిసే ఉంటుంది. అలాంటి టైంలో కూడా మేము నాన్ వెజ్ అనేది ఇంట్లో నేను ప్రిపేర్ చేయను. ఈ విధంగానే మా వంటకాలు అయితే ఉంటాయి. ములక్కాళ్ళు ఉన్నవి, అవి కూడా నేను కర్రీ అనేది ప్రిపేర్ చేస్తానండి. ములక్కాడ టమాటా కూడా వండుదాం అనుకుంటున్నాను. ఈ రెండు కర్రీస్ అయితే ఈ పూటకు సరిపోతాయి. సాయంత్రం టిఫినే కనుక ఈ పూటకు సరిపోతాయి వలన ఇదిగోండి కొద్దిగా పప్పు వండాను. మా వంటకాలన్నీ మీకు తక్కువగా ఉన్నట్లు మీకు అనిపించవచ్చు, ఏంటి ఇంత తక్కువగా ఉంటున్నాయని కూడా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయచ్చు రేపన్నాడు. అందుకే మీకు ఏదైనా వివరణ ఇవ్వాలి కనుక వివరణ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, శనగపప్పు కొబ్బరికాయ అనేది కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటేనే బాగుంటుంది. మనం ఇందులో పచ్చిమిరపకాయలు అనేది వేసుకోలేదు, లైట్గా కారం అనేది వేసుకున్నానండి. ఒకటి మీరు పచ్చిమిరపకాయలు వేసుకుంటే కారం వేసుకోకండి, కారం కూడా బాగా లైట్గా వేసుకుంటేనే బాగుంటుంది. ఎక్కువగా కారం వేసుకున్న టేస్ట్ అనేది అంత బాగోదండి. తాలింపు పెట్టుకున్నది ఏదైతే ఉందో అవన్నీ వేసుకుని చక్కగా మనం కలుపుకుని మీకు వీలైతే మీకు ఇష్టమైతే నెయ్యి అనేది కూడా కొంచెం వేసుకోవచ్చు తాలింపులోనే, రుచి చాలా బాగుంటుంది. ఇలా పొడి పొడిలాడుతూ పప్పు తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి, రుచి కూడా చాలా చక్కగా ఉంటుంది. మనకి డిసెంబర్ పదహారు నుంచి ధనుర్మాసం అనేది ప్రారంభమైంది కనుక వీలైతే మీరు నాన్ వెజ్ తినలేని వాళ్ళు ఎవరైనా అలవాటు తక్కువగా ఉన్నవాళ్ళు వీలైతే పొద్దున్న సాయంత్రం, పొద్దున్న కుదరకపోయినా సాయంత్రం అయినా ఈ తులసి మాత దగ్గర, తులసమ్మ దగ్గర మీరు ఒక దీపారాధన చేసుకుంటే ఎంతో పుణ్యం అండి. ఈ ధనుర్మాసం టైంలో కూడా ఎక్కువగా మహాదేవుణ్ణి పూజించుకోవాలి, అలాగే ఆ విష్ణువుని పూజించుకోవాలి. శివకేశవులకి ఎప్పుడు కూడా మనం భేదం అనేది చూపించకూడదు, ఇరువురిని పూజించుకుంటే మంచిదండి. ములక్కాడలో తీసుకున్నాను ఒక ములక్కాడ, అలాగే ఉల్లిపాయ పెద్ద సైజు ఉల్లిపాయ అనేది కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. వీటితో అయితే ములక్కాడ టమాటా వండుదామని, టేస్ట్ చాలా బాగుంటుంది ములక్కాడ టమాటా కూడా. మీకు నచ్చినట్లయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా పసుపు ఉప్పు వేసి ఇది ఉల్లిపాయలు మగ్గిన తర్వాత నేను టమాటా ముక్కలు వేసి అప్పుడు ములక్కాడలు ఇవన్నీ వేసి మగ్గబెట్టుకుంటాను. ఏ కర్రీ అయినా సరే బాగా మగ్గడం వల్లే రుచి అనేది బాగుంటుందండి. ఎక్కువగా మనం వాటర్ వేసిన వాటర్లో ఉడికిన దానికి మనం మగ్గబెట్టి కొంచెం వాటర్ వేసిన దానికి రుచిలో తేడా ఉంటుంది. దాని ప్రకారం మనం వంటకాలు అనేవి చేసుకుంటూ ఉండాలి. కొంచెం ఉల్లిపాయ మగ్గిన తర్వాత అప్పుడు నేను ములక్కాడ ముక్కలు కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. అవి మగ్గిన తర్వాత మనం కావాలనుకుంటే టమాటా వేసుకోవచ్చు, లేదంటే టమాటాలతో పాటుగా మనం ములక్కాడను కూడా వేసి మగ్గబెట్టుకోవచ్చు. తగినంత ఉప్పు వేసుకున్నాను. వీడియోస్ అనేవి నాన్ వెజ్ వంటకాలు పెట్టినప్పుడు చూసేదానికన్నా ఈ వెజ్ వంటకాలు పెట్టేటప్పుడు చూసేది చాలా తక్కువగా ఉంటుందండి. మీకు ఎవరికైనా సరే కంటెంట్ నచ్చితే చూడండి, చూ కంటెంట్ నచ్చలేనప్పుడు మీరు చూడలేరు ఎవరైనా సరే, అది మీ ఇష్ట ప్రకారమే ఉంటుంది కనుక. నేను ఏదైనా సరే ఎక్కువగా నాన్ వెజ్ వంటకాలే నేను డిపెండ్ అయ్యి నేను చేయలేనండి. ఎందుకంటే మా రోజువారీ దినచర్యలో ఏ విధమైన వంటకాలు చేస్తానో అవి మాత్రమే మీకు చేసి నేను చూపించగలను ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతిరోజు మేము నాన్ వెజ్ తినలేము, అలాగే ప్రతిరోజు వెజ్ కూడా వండలేను. నాకు వీలున్నప్పుడు మేము తినే టైమింగ్స్ బట్టి మేము నాన్ వెజ్ అనేది వండుతూ ఉంటాం. పూజలు అవి ఎక్కువగానే ఉంటాయండి మా ఇంట్లో. అలాగే వారాలు అవి ఉన్నప్పుడు కూడా మేము నాన్ వెజ్ అనేవి వండుతూ ఉండడం అనేది జరగదు. మిగతా వంటకాలు ఏవైనా వెజ్లో కూడా చాలా రకాల వంటకాలు ఉంటాయండి, అవన్నీ కూడా మీకు అప్లోడ్ చేస్తూ చేస్తూ పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. ఎవరైతే కొత్తగా వంటకాలు నేర్చుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళు బిగినర్స్ ఎవరైనా కొత్తగా మ్యారేజ్ అయ్యి బిగినర్స్ ఎవరైనా ఉండి వంటకాలు ట్రై చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ చూసినట్లయితే మీకు చక్కగా వివరణ అనేది చక్కగా ఇస్తూ ఉంటాను కనుక బాగా అర్థమవుతుంది. అలాగే ఏదైనా సరే నేను స్లోగానే చెప్తాను. ఏదైనా సరే మీకు తక్కువ వంటకాలతోటి తక్కువ రెసిపీస్లోనే మీరు చక్కగా వండుకునే విధంగానే నేను చూపిస్తూ ఉన్నాను. వీలైన వారు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మీకు నచ్చితే కనుక మన ఛానల్ని సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ బెల్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే కనుక తదుపరి నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియో చూసే ముందు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు బాగా మగ్గినవి కదా, మగ్గిన తర్వాత కొంచెం ములక్కాడ ఇవన్నీ కూడా బాగా మగ్గి పెట్టిన తర్వాత టమాటా ముక్కలు అవన్నీ వేసుకున్నానండి. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవచ్చు, రుచి బాగుంటుంది. ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ కూడా వేసుకుని బాగా మగ్గిన తర్వాత మీరు తగినంత వాటరు, ఆ కూరకి ఎంతవరకు సరిపోతుందో మగ్గడం బట్టి మన వాటర్ లెవెల్ అనేది కూడా చూసి వేసుకోవాలి. దాన్ని బట్టి కర్రీ అనేది చక్కగా చక్కగా దింపేసుకుంటేనే బాగుంటుంది. మరీ నీళ్ళగా ఉన్న రుచి అనేది బాగోదండి. వీళ్ళని చూసి మీరు మీరు ఏ విధంగా తింటారో ఆ విధంగా కారాలు ఉప్పులు వేసుకుని మసాలాలు అవి వేసుకుని కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోండి. విధానం అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో వంటకాల విధానం అయితే ఇలా ఉంటాయండి. ఒక్కొక్క వంటకం ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటాం మా ఇంట్లో. ఇదిగోండి ములక్కాడ టమాటా వంటకం అయితే ఈ విధంగా ఉంటుంది. మీకు నచ్చితే కనుక ఇలా వండడానికి అయితే ప్రయత్నం చేయండి. కొత్తగా ఎవరైనా వంటకాలు నేర్చుకునే వాళ్ళు ఈ విధంగా చేసుకోవడం చాలా ఈజీగా సులభతరంగా అయిపోతుంది. ఇలాంటి వంటకాలు చేసుకోవడం వల్ల తగినంత కారం వేసుకుని మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటే ములక్కాడ టమాటా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. షార్ట్ వీడియోస్లో కూడా నేను ఎక్కువగా రెసిపీస్ అలాగే పూజ వీడియోస్నే ఎక్కువగా నేను అప్లోడ్ చేస్తూ పెడుతూ ఉంటున్నానండి. ఎందుకంటే మా ఇంట్లో ఏ విధంగా మేము పూజలు ఏ చేసుకుంటాం, అదే వంటకాలు ఏ విధంగా సింపుల్గా చేస్తూ ఉంటానో అవి మాత్రమే మీకు అప్లోడ్ చేస్తూ పెడుతూ ఉంటున్నాను. చాలామంది షార్ట్ వీడియోస్ని కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. అలాగే మన లాంగ్ వీడియోస్ని కూడా చూస్తూ నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks friends. అలాగే పూజ వీడియోస్ పెట్టినప్పుడు త్రినాథ స్వామి వ్రతం అనేది నేను చేసుకున్నప్పుడు చాలామంది ఆ వీడియోని చూశారు, ఆదరించారు, చాలామంది సబ్స్క్రైబ్స్ అయ్యారు. సబ్స్క్రైబర్స్ అయిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇదిగోండి రైస్ అయితే ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాను, పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇదండి ఈరోజు మా ఇంట్లో మెనూ అయితే. మీకు అందరికీ నచ్చిన మెనూ అయితే మీదండి. నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ప్రతి ఒక్కరు కూడా. ఇదిగోండి వంటకం ఈ విధంగా ఉంటుంది. పప్పు ఇలాగ పొడి పొడిలాడుతూ వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది. Thank you అండి.